మండలినేని శ్రీనివాసరావు గారు మంచాల భోజనాల ఖర్చుల నిమిత్తం లక్ష రూపాయల మొత్తాన్ని అందజేయడం జరిగింది. అత్తంకి రాము గారు, ఆరేపల్లి గోపీకృష్ణ గారు వడ్లమూడి వారు యాభై వేల రూపాయలు. ఓబర గోపాయి గారి భార్య బసవపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఓబర శివరామ కోటేశ్వరరావు గారు, రజనీ గారు సుద్దపల్లి ఇరవై ఐదు వేల రూపాయలు. గంగార్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం గంగార్లపల్లి నాగ కోటేశ్వరరావు గారు వడ్లమూడి వారు ఇరవై ఐదు వేల రూపాయలు.
వీరయ్య మెమోరియల్ ట్రస్ట్ సంబంధించి ఏడవ రోజు ఎడ్ల బల బల ప్రదర్శన జరుగుతూ ఉంది.
మట్టపల్లి వెంకటేశ్వరరావు గారు సుద్దపల్లి పద్దెనిమిది వేల రూపాయలు. రాజమ్మ గారి జ్ఞాపకార్థం
ఏడవ రోజు విజయోత్సవంగా రేపు రేపు చివరి రోజు. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అటెండ్ కాబోతా ఉన్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ నెల మే ఈ నెల ఒకటో తేదీ ఒకటో తేదీ నుంచి ప్రారంభమై రేపటితో ముగిస్తూ ముగుస్తూ ఉన్నాయి ఈ ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాలకు సంబంధించి.
మన ఈ ప్రదర్శనలో కావాల్సినటువంటి బల్లల మొత్తాన్ని కూడా కొల్లూరు కృష్ణ చైతన్య గారు, చౌదరి గారు, ఎస్ రవి కుమార్ గారు వడ్లమూడి గొడవ వారు ఏర్పాటు చేశారు. డబ్బులు సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాయత్రి నర్సరీ అధినేతలు గంటల రామారావు గారు నారాయణగూడెం వారు టీషర్ట్ మరియు వాటర్ సప్లై కొరకు నాలుగు లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. కోర్టు ఖర్చుల మూడున యాభై వేల రూపాయల పల్లా వీరాంజనేయులు గారు కొడవలు వారు లక్ష రూపాయల మొత్తాన్ని వాసంశెట్టి శివేంద్ర ప్రసాద్ గారు చేకూరు వారు
ఈ నెల ఒకటి నుంచి
ప్రణాళికలు కావాల్సినటువంటి లక్ష రూపాయల మొత్తాన్ని కూడా
గుంటూరు జిల్లా వడ్లమూడిలో వడ్లమూడిలో జరుగుతున్నాయి. వడ్లమూడిలో ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు రేపు చివరి రోజు జరుగుతూ ఉన్నాయి.
వారు మెమెంటోస్ మొత్తాన్ని కూడా
ఈ వడ్లమూడిలో జరిగే ఈ ఎడ్ల బల ప్రదర్శన జాతీయ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి అన్నమాట.
పొరపాటు
రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జాతీయ స్థాయిలో ఎనిమిది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి రైతులు, ప్రజలు విస్తృతంగా హాజరవుతా ఉన్నారు ఈ కార్యక్రమానికి సంబంధించి.
గారు వడ్లమూడి రాజు గారు డ్రింకింగ్ వాటర్ సప్లై కొరకు ఉమా నారాకోడూరు. ఈ స్టేజీ ఖర్చుల నిమిత్తం షేక్ రియాజ్ అలీ గారు పొన్నూరు నియోజకవర్గ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు లక్ష రూపాయలు, రెండు పళ్ళ విభాగంలోను నాలుగు పళ్ళ విభాగంలోను తొంభై వేల రూపాయలు వివి శివయ్య ఫౌండేషన్ డైరెక్టర్ వారి కుమారులు బండ్లమూడి మిత్రా గారు, బండ్లమూడి జ్యోతి కుమార్ గారు అందజేశారు.
మీరు పబ్లిక్ని చూడొచ్చు. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి అటెండ్ కాబోతా ఉన్నారు.
ఈ జత యజమానికి మెమెంటో మరియు
రేపు చివరి రోజు, రేపు ఎనిమిదవ రోజు చివరి రోజు జరుగుతూ ఉంది.
గిఫ్ట్ బహుకరణతో ఆహ్వానించాలండి రాజు గారు.
దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అటెండ్ కాబోతా ఉన్నారు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల యజమాని గారికి సూర్యపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమోరియల్ సమర్పించి ఎడ్ల యజమానులతో సత్కరించడానికి ఈ రోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మూల రామాంజనేయులు గారు, ప్రత్తిపాడు శాసనసభ్యులు, రిటైర్డ్ ఐఏఎస్, గతంలో మన కలెక్టర్ గారు పనిచేశారు.
ఈ ఈ నెల ఒకటవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సుదీర ప్రాంతం నుంచి అంటే ఒంగోలు జాతి, ఒంగోలు ఖ్యాతిని ప్రపంచ దేశాలు చాటి జరిగే
వారిని అలాగే
మాజీ ఎమ్మెల్సీ గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ప్రవీణ గారు, దాసర్ల రాజేష్ గారు, లక్ష్మీ కామి గంగిరెడ్డి గారు, దాసరి రాజేష్ గారు, అందరికీ
అలాగే మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మన్నం సుబ్బారావు గారిని కూడా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు దూల్పాల నరేంద్ర కుమార్ గారి స్వాగతం ద్వారా కోర్టులకు ఆహ్వానం తెలియజేస్తూ ఈ హైదరాబాద్ ప్రదర్శన యజమానికి ప్రసాదించి అలాగే యజమాని గారికి శాలువతో సత్కారం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నిర్వహణ ఖర్చులకు యాభై వేల రూపాయల మొత్తాన్ని దేవరపల్లి పవన్ కుమార్ గారు, వడ్లం అధ్యక్షులు పొన్నూరు డీసీ ప్రెసిడెంట్ గారు, పదివేల రూపాయలు బొమ్మిడి పున్నయ్య గారు, టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ వీరనాయకునిపాలెం, ఐదు వేల రూపాయలు దానబోయిన వెంకమ్మ గారి కుమారుడు వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం పెద్దపాపయ్య గారు నారా కోడూరు వారు.
దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి చాలా విలువైన ఎడ్లు, అంటే ఒక్కొక్క జత రెండు కోట్లు మూడు కోట్ల రూపాయలు వాల్యూ చేసే వృషభరాజాలు ఇక్కడికి వచ్చాయి.
మనకు ఈ బహుకరిస్తున్నటువంటి మామిడెడ్ల మొత్తాన్ని కూడా లక్ష్మీ శ్రీవాస గార్డెన్స్ వడ్లమూడి గరువుపాలెం పుస్కూరి ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా ఎడ్లకు కావాల్సినటువంటి చలువ పందెళ్లకు యాభై ఐదు వేల రూపాయల నెమలికంటి మోహన్ రావు గారు, భోజనాల ఖర్చుల నిమిత్తం వేగండ్ల సుధాకర్ గారు, ఫెన్సింగ్ అండ్ గేట్ల ఖర్చుల నిమిత్తం అరవై ఐదు వేల రూపాయల ఆరాధ్యుల వాసు గారు, ఇరవై వేల రూపాయల కోర్టు ఖర్చుల నిమిత్తం గోసి వెంకటేశ్వరరావు గారు, పదివేల రూపాయల సయ్యద్ మాలిక్ గారు,
విజయవంతంగా ఏడు రోజులు కంప్లీట్గా అవుతుంది. ఈ రోజు జరిగితే ఏడు రోజులు, ఎనిమిదో రోజు రేపు చివరి రోజు జరుగుతూ ఉంది. ఎమ్మెల్సీ పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ గారు,
గుమ్మా కృష్ణ గారు వేజెండ్ల వారు పదివేల రూపాయలు, గుమ్మా శివయ్య గారు వేజెండ్ల వారు పదివేల రూపాయలు, తోట సాంబయ్య గారు పోల్రాజు ఆరు వేల రూపాయలు వేజెండ్ల, బెలగ రామారావు గారు ఐదు వేల రూపాయలు.
రామాంజనేయులు ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు, ఎమ్మెల్సీ రామకృష్ణ గారు, మన్నవ సుబ్బారావు గారు.
వారందరికీ కూడా ధన్యవాదములు.